Please subscribe to my channel. Thank you. Hi friends, నేను మీ జగన్. మీరు చూస్తారా Telugu K R P pixel L E D. Friends, ఈరోజు వీడియో వచ్చి టెన్ ఛానల్ చేశారనమాట. దీని కలెక్షన్ ఎలాగో చూద్దాం. చూసే ముందు ఇవి RGB ప్యారలల్ కంట్రోలర్లు, స్ట్రీట్కి అలాగే మన బిల్డింగ్కి ప్యారలల్గా గోపురాలకి వాటికి అడుగుతున్నారు కదా, వాటికి సంబంధించిన కంట్రోలర్లు ఇవి. నెక్స్ట్ వచ్చి ఇవి రెండు కొత్త మోడల్ అనమాట, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ది. దీని ఆప్షన్స్ చూద్దాం. చూసే ముందు ఇక్కడ చూడండి, మెన్షన్ చేసింది కదా, చూపిస్తాను. ప్లీజ్ ఇంకెవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే వీడియో చూద్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చి ten channel chaser, manual chaser. Okay, దీని మీద మనం ఐదు వేల కెపాసిటీ ఫైవ్ థౌజండ్ ఎల్ఈడీస్. ఓకేనా, దీన్ని పూర్తిగా ఐదు వేల బల్బులు వేసుకోవచ్చు. అంటే దండకి యాభై వస్తాయి కదా, అలా డివైడెడ్ బై చేసుకుని ఐదు వేల బల్బులు. ఇది వచ్చి ఛానల్ సెలక్షన్, అంటే మీరు త్రీ ఛానల్ పెట్టుకోవాలా, ఫోర్ పెట్టుకోవాలా, సిక్స్ పెట్టుకోవాలా, ఎయిట్ పెట్టుకోవాలా, టెన్ పెట్టుకోవాలా. దీనిలో ఒక్కదానిలోనే ఐదు రకాల ఆప్షన్స్ ఉన్నాయి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది. ఓకే, దీనిలో ఉన్న హైలైట్ ఏంటగా మెన్షన్ చేసుకోవడం అనేది, అది ఎలా పెట్టుకోవాలని చూసే ముందు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియో మొత్తం వైరింగ్ అనేది ఇక్కడ నేను పెట్టుంచాను. దీనిలో డిజైన్స్ ఎలా వస్తాయి, అసలు సెలక్షన్ ఎలా మార్చుకోవాలి దీనిది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ వోల్ట్ పవర్ సప్లై తీసుకున్నాను. దీనికి వచ్చి పవర్ అనేది ఇచ్చేసాం. ఏసీ పవర్ మీకు ఐడియా ఉంది కదా, ఏసీ పవర్ ఇచ్చేసారు. నెక్స్ట్ ప్లస్ మైనస్ ఎక్కడి నుంచి తెచ్చుకోండి. ఈ బాక్స్లో ఉన్న ప్లస్కి ప్లస్ కలపండి. ఈ బాక్స్లో రెడ్ ప్లస్, బ్లాక్ మైనస్, మైనస్కి మైనస్ కలిపేయండి. ఇంకేం చేయ అవసరం ఈ మైనస్ని అయితే. మైనస్ కలిపేసి టేప్ వేసేయండి బ్లాక్ కలర్ దానికి. దీని మీద అయిపోయింది. ఇంకా ఈ రెడ్ దగ్గర మీరు ఎస్ఎంపిఎస్ దగ్గర నుంచి వచ్చిన ప్లస్ వైర్ ఉంది కదా, దాన్ని కలిపేటప్పుడే నేను మీకు చూపించడా కానీ ఈ సన్న వైరు వాడే కానీ ఈ వైర్ కాదు, వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం వైరు మీరు వేసే లెంత్ను బట్టి అనమాట. దీని మీద ఈజీగా అరవై దండలు, ఓకేనా, అరవై దండలు. సో ఇది మెటల్ బాడీ, ప్లాస్టిక్ బాడీ కాదు, ఐరన్ బాడీ అనమాట.
ఇంతకుముందు ప్లాస్టిక్ బాడీలు పగిలిపోవడం, ఇలాంటి కంప్లైంట్లు, దానికి బటన్స్ ఇస్తే ఆ బటన్లో పోవడం ఇలాంటివి జరిగినాయి కదా. ఇది ప్యూర్ బీడు, ఇది మెటల్ బాడీ. ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఛానల్స్ అనేవి కూడా మీకు నెంబరింగ్ అనేది ఒకటి నుంచి పది వరకు ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి. ఓకేనా? బ్లాక్ రెడ్ వచ్చిందేమో ప్లస్ మైనస్, ఎల్లోలన్నీ నోటర్లు అనమాట. ఇవి ఫేస్లు ఎల్లో నోటర్లు వెళ్తాయి. దీన్ని ఆప్షన్ దీన్ని ఎలా ఆపరేట్ చేసుకోవాలనేది ఇక్కడ చూద్దాం. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Twelve volt ten channel manual changer అని ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి ఏమో changer with connection locking mode అని ఇచ్చాడు. సెకండ్ది వచ్చి ఛానల్ సెలక్షన్, అంటే ఎన్ని రకాలుగా సెలక్షన్ చేసుకోవచ్చు, మూడుగా స్టెప్లుగా కావాలా, నాలుగు కావాలా, ఆరు కావాలా, ఎనిమిది కావాలా, పది కావాలా అనేది, అసలు మొత్తం ఎన్ని వేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను చెప్పాను కదా ఐదు వేలు అని బల్బులు. అది ఇది స్పీడు, ఇది వచ్చి లాక్ అయిందా లేదా అనేది చూసుకోవడానికి ఎల్ఈడి. నెక్స్ట్ ఇది వచ్చి మనం సెలెక్ట్ చేసుకునేది దీనిలోనే ఉంటుంది. ఇది పుష్ బటన్ అనమాట. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఇది నేను చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడు నేను అనేది ఆన్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ టెన్ ఛానల్స్ రన్ అవుతున్నాయి. ఇంతకుముందు మనకి ఇది వర్క్ అవుతుందో లేదో చూడాలంటే మొత్తం కలెక్షన్ ఇచ్చి పెడితే కానీ తెలిసేది. ఇప్పుడు ఏంటంటే దీని మీద ఇక్కడే చూసుకోవచ్చు, ఎల్ఈడీలు కూడా దీనికే ఉన్నాయి. మీరు ఇక్కడ లైటింగ్ చూడాలనుకుంటే లైటింగ్ చూడొచ్చు. స్పీడ్ అనేది కొంచెం పెంచుతున్నాను నేను. డెడ్ స్లో అంటే ఇలా ఉంటుంది. ఇది అయిపోయింది అనమాట, ఇంకా స్లోగా ఉంది. ఇంత స్లో అయితే మనం వాడం అసలు. సో ఇది మిడిల్లో ఉంది. ఇంకా ఎక్కువ స్పీడ్ కావాలంటే ఇది ఇంత స్పీడ్ పెట్టినా బాగోదు కాబట్టి సరిపడా మీకు ఎంత కావాలో అంత స్పీడ్ పెట్టుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు ఇక్కడ మీరు అక్కడ చూడటం కొంచెం నాకు ప్లేస్ తక్కువగా ఉండటం వల్ల, ఇరుగ్గా ఉండటం వల్ల నేను ఇక్కడే చూపిస్తున్నాను చూడండి.
పవర్ బటన్ ఇది. ఏం చేయాలంటే మీరు స్టార్టింగే ఇక్కడ పవర్ ఆపేశారు, ఆఫ్ అయిపోయింది కదా. ఆఫ్ అయిపోయిన తర్వాత ఈ బటన్ పుష్ బటన్ అనేది, ఈ పుష్ బటన్ ఉంది కదా, నొక్కి పట్టుకోండి. ఇప్పుడు పవర్ ఆన్ చేయండి. టెన్ ఉంది కదా, త్రీ ఛానల్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు అక్కడ చూడండి మూడే ఉన్నాయి, ఆ మూడే రన్ అవుతాయి. స్లోలో పెడదాం, ఫాస్ట్లో ఉంది కదా. ఇప్పుడు ఇటు నుంచి అటు వెళ్తుంది కదా, అటు నుంచి ఇటు వస్తుంది. ఇందులోనే లెఫ్ట్ రైట్ రెండు రకాలు ఇచ్చాడు త్రీ ఛానల్ కూడా. నెక్స్ట్ మీరు ఫోర్ ఛానల్ వాడాలంటే కనుక మీకు బాక్స్ మీద కూడా చూసుకోవచ్చు. ఫోర్ ఛానల్ వాడాలంటే మళ్ళీ పవర్ ఆపేసేయండి, సేమ్ అన్నమాట. ఇలాగే ఈ పుష్ బటన్ అనేది ప్రెస్ చేసి పట్టుకుని పవర్ ఆన్ చేయండి. ఇప్పుడు ఫోర్ వచ్చింది, అంటే ఇంకో దండ పెరిగింది వామ్ వైట్ది. ఇప్పుడు అనేది నాలుగు ఛానల్లో వర్క్ అవుతున్నాయి. ఓకేనా. నెక్స్ట్ ఎందుకంటే వీడియో లెంత్ అయిద్దని చెప్పి నేను స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నాను. పవర్ ఆపాను. ఈ పుష్ బటన్ అనేది నొక్కి పట్టుకున్నాకే పవర్ ఆన్ చేయండి. ఓకేనా. ఇప్పుడు నాలుగులో ఉంది కదా, నెక్స్ట్ వచ్చి ఆరు, ఆరు వచ్చినాయి కదా, నాలుగు ఎలగలేదు. రన్నింగ్ కూడా ఇక్కడే చూసుకోవచ్చు మనం, స్పీడు స్లో కూడా ఇక్కడే చూడవచ్చు. ఓకేనా. ఇది సిక్స్ ఛానల్ కదా, తర్వాత ఎయిట్, సిక్స్ తర్వాత ఎయిట్ ఉంది. ఎయిట్లోకి వెళ్ళాలంటే మళ్ళీ సేమ్ యాజ్ it is మీరు అయిపోయింది ఎలా చేశారు అలాగే పవర్ ఆపేయండి. ఆపాక ఈ బటన్ పట్టుకున్నాక పవర్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఎయిట్, ఇంకా రెండు ఎంటీగా ఉన్నాయి. ఎయిట్ ఛానల్ అనేది రన్ అయ్యిద్ది ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ టెన్ ఛానల్ పెడదాం. పవర్ ఆపేసాం, పుష్ బటన్ నొక్కి పట్టుకున్నాను, పవర్ ఆన్ చేశాను, టెన్ ఛానల్ పెట్టా. ఇంకా అది లాక్ అయిపోయింది. ఇంకా అట్లాగే కొంచెం డిజైన్స్ అనేవి తొందరగా మారుతాయి కాబట్టి స్పీడ్ పెడుతున్నాను నేను కొంచెం.
అది ఒకటిగా రానివ్వండి, రెండుగా రానివ్వండి, లెఫ్ట్ నుంచి రైట్కి కానీ, రైట్ నుంచి లెఫ్ట్కి కానీ, సెంటర్లో అటు ఇటు కొట్టుకోవడం కానీ, ముప్పై రెండు రకాలుగా యాక్షన్ వచ్చింది, థర్టీ టూ యాక్షన్స్. ఓకేనా?
అని వచ్చేయండి వాళ్ళు వచ్చేసినప్పుడు
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కావాలంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. లేదంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కంట్రోలర్స్ కావాలంటే మన దగ్గర ఉన్నాయి అవైలబుల్గా, చూపించాను కదా ఇక్కడ.
ఆరు
సో కాంటాక్ట్ చేయండి మీకు కావాలంటే కనుక. డిజైన్స్ అయితే
చాలా
చాలా రకాల డిజైన్స్ అనేవి ఉన్నాయి, బాగున్నాయి.
ఆరు
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి.
ఆరు బట్టమ్మా.
దీనిలో అంతకుముందు చేసరికి దీనికి ఏంటంటే అంతకుముందు వంద అని ఇచ్చారు కానీ అవి వంద వర్క్ అవ్వలేదు. ఇది బీడ్ బాడీ వస్తుంది, పగిలిపోవడం కానీ అలాంటిది ఏమి ఉండదు. ఇక్కడ క్లియర్గా అటు ఇటు మూవ్ అవుతున్నాయి కదా ఎల్ఈడీలు. ఓకేనా? అంటే దాంట్లో నాకు ప్లేస్ చెప్పా కదా తక్కువగా ఉంది, అందుకే ఇలా వేసానని. స్పీడ్ ఎక్కువలో ఉన్నాయి, ఇప్పుడు తగ్గించాను. అదే మరీ ఇంత స్పీడ్ అంటే ఓవర్ స్పీడ్ అయిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కంట్రోలర్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఈ కలెక్షన్ ఎంతమందికి అర్థమైందో కామెంట్ చేయండి, చెప్తాను. Okay friends, thank you video ఇప్పటిదాకా చూసినందుకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోవట్లే. అలా చేయడం వల్ల ఏమైందంటే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ కింద రాకుండా ఆగిపోయిద్ది. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you friends, bye, జై హింద్.